ఇది వచ్చేసి మన దగ్గర sarvadhara shatavari, sarvadhara shatavari మన ఐటెం వచ్చేసి మనం కర్నూలు నుంచి ఇది అందించగలుగుతాము. ఇది వచ్చేసి 200 గ్రాములు 480 రూపాయలకు అందించగలుగుతున్నాము. ఇది మనకు అదనంగా 60 రూపాయల కొరియర్ ఛార్జీ పడుతుంది. దీనికోసం వచ్చేసి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు మనకు ఫోన్పే ద్వారా ఈ స్క్రీన్ మీద కనిపించే నంబర్కి మనకు ఫోన్పే చేసి పొందవచ్చు. ఇది పేమెంట్ చేసిన తర్వాత డిటిడిసి కొరియర్ ద్వారా కానీ, లేదంటే ఇండియా పోస్ట్ ద్వారా కానీ, ఆంధ్రప్రదేశ్లో అయితేనేమి తెలంగాణలో అయితేనేమి మనం అందించగలుగుతాము. 480 రూపాయలు 200 గ్రాములు ప్లస్ 60 రూపాయలు అంటే 540 రూపాయలు ఫోన్పే చేసి పొందవు. ఇప్పుడు మనము ఎంత మోతాదులో తీసుకోవచ్చు అనేది మనం ఇప్పుడు చెప్తాం.